తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెంలో శ్రీ శిరిడి సాయిబాబా వారి ఆలయంలో ఎనిమిదవ మాఘమాసం సూర్య నమస్కారాలు పూజలలో భాగంగా సూర్య భగవానికి విశేష పూజలు నిర్వహించారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి మాఘమాసం పూజలను ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు నేతృత్వంలో సూర్య ఉపాసకులు బ్రహ్మశ్రీ ఇంద్రకంటి రత్నసాగర్ బ్రహ్మత్వంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ పూజలలో భాగంగా రథసప్తమి సందర్భంగా బాబావారి ఆలయంలో జరిగిన పూజలలో పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సూర్య భగవాన్ని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు ఈ పూజలు జరుగుతాయని ఆలయ అర్చకులు అప్పల సూర్య కామేశ్వరరావు తెలిపారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ పూజల్లో పాల్గొని సూర్య భగవాను ఆశీస్సులను పొందాలని కోరారు.
బ్రహ్మణాయ నమః. నైవేద్యం. ఓం భూర్భువస్సువః వత్సవితుర్వరే ప్రార్థీం రూపం మధ్యప్రమహారోహం ప్రాంతం రుద్రోగం సూర్యధమానంతరాయ ప్రార్థీం రూపం ఓం మిత్రపల్లి సూర్య భానుభ్యా నమః. శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. నవదీపల నారికేళ సకలాన్ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాన్ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం నాభ్యా ఆసీదంతరిక్షం శివం బ్రహ్మః రాత్రీం సుకేశుమే సమాన్వో ఉపనాదా ఆసదద్మసి అధోహార ప్రవేశ పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే దర్శయామి. గోవింద గోవింద. ఓం ధాతా పురస్తాద్ముదాజహార. ఓం భూర్భువస్సువః ఓం వరహ ఓం ఓం హ్రాం
నిత్యమంగళాన్ భవంతు శ్రీ లక్ష్మీసాగాయ శ్రీ సూర్యనారాయణ
ఓం రవయే నమః. శ్రీ పద్మినీవిషాచాయ సౌఖ్యాసమే సూర్యనారాయణ బ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. ఓం భూర్భువః స్వః ఓం భ్రూ పుత్రోరమణ సూర్యః ఓం ఓం సూర్యాయ నమః. శ్రీ పద్మినీవిషాచాయ సౌఖ్యాసమే సూర్యనారాయణ బ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. ఓం భూర్భువః స్వః ఓం హ్రైం హరిమానందీజనాశయ హరి ఓం భావే నమః. శ్రీ పద్మినీవిషాచాయ సౌఖ్యాసమే శ్రీ సూర్యనారాయణ బ్రహ్మణే నమః. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. ఓం భూర్భువః స్వః ఓం హ్రాం శ్రీ హరిమానం ఓం భగాయ నమః. శ్రీ పద్మినీవిషాచాయ సౌఖ్యాసమే సూర్యనారాయణ బ్రహ్మణే నమః. సాష్టాంగపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం భూర్భువః స్వః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. గత ఎనిమిది సంవత్సరాలుగా మాఘమాసంలో మన సాయిబాబా వారి గుళ్ళో గత ఎనిమిది సంవత్సరాలుగా సూర్య నమస్కారాలు పూజా కార్యక్రమం జరుగుతున్నది. అసలు మాఘము అంటే మాఘమాసము అంటే అర్థం ఏమిటంటే అఘము అనగా దుఃఖము, అలాగే పాపము. పాపాన్ని దుఃఖాన్ని పోగొట్టేటువంటి మాసం కాబట్టి ఈ మాసానికి మాఘమాసము అని పేరు. అయితే ఈ మాసంలో మనకి సూర్యుడు దక్షిణం దిక్కు నుంచి ఉత్తరం వైపు ప్రారంభమవుతుంది ఆయన పయనం. దక్షిణం అంటే భూమికి దూరంగా జరగడమని, ఉత్తరాయణం అంటే భూమికి దగ్గరగా ఉండడమని. అందుకని సూర్యుడు మనకి దగ్గరగా వచ్చి మనలో ఉన్నటువంటి జఠరాగ్నికి సంబంధించిన బాధలన్నీ పోగొడతాడు. అలాగే ఈ కాలంలో రథసప్తమి అనేటువంటి చాలా విశేషమైనటువంటి పర్వదినం ఈరోజు. ఈ రథసప్తమి చాలా విశేషమైనది. సూర్యుడు తన గుర్రాలతో సప్తరథాలు అంటే ఏడు రథాలుతో ఉత్తరం దిక్కుకి పయనించేటువంటి దినం రథసప్తమి. ఈ రథసప్తమి నాడు అలాగే ఈ మాఘమాసంలో సూర్యుడు ఆరాధన చేయడం వల్ల మనకి విశేషమైనటువంటి ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే డబ్బు ఒకటే కాదండి, ఐశ్వర్యం అంటే ఆరోగ్యం కూడా. అందుకనే ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు. ఆ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి సూర్య నమస్కారాల పూజా కార్యక్రమం ఇక్కడ జరుగుతోంది. కావున భక్తులందరూ కూడా ఆరోగ్యాన్ని పొందటం కొరకు ఈ సూర్య నమస్కారాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకుని ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో సరితూగాలని, ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం అందరికీ కలగాలని శుభం, జయం, లాభం. సత్యాస్సంతు యజమానస్య కామాః స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.